Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూకుడు మీదున్నారు. తన పొరుగు దేశమైన కెనడాతో ఉద్రిక్తతను పెంచుకున్నారు. దీంతో ఇబ్బంది పడుతున్న కెనడా జస్టిన్ ట్రూడో ప్రపంచం నుంచి సహాయం కోరుతున్నాడు. మ్యూనిచ్ భద్రతా సమావేశంలో యూరోపియన్ దేశాలకు ట్రంప్ సుంకాల భయాలను కెనడా విదేశాంగ మంత్రి మెలనీ జోలీ ఎత్తిచూపారు. కెనడాపై అమెరికా సుంకాలు విధించగలిగితే తర్వాతి స్థానంలో యూరోప్ ఉంటుందని ఆయన అన్నారు. పరిపాలన పట్ల నిరాశ అతని ముఖంలో స్పష్టంగా కనిపించింది. దీంతో పాటు జీ సెవెన్లో రష్యా తిరిగి రావాలనే ప్రతిపాదనను కూడా ఆయన వ్యతిరేకించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత కెనడాపై ఇరవై ఐదు శాతం సుంకం విధించారు. ఇది కాకుండా కొన్ని రోజుల క్రితం ట్రంప్ రష్యాను జీ సెవెన్లో చేర్చాలని ప్రతిపాదించారు. దీని గురించి కెనడా విదేశాంగ మంత్రి మాట్లాడుతూ ఇది ఎప్పటికీ జరగదు అని అన్నారు. రష్యా గతంలో జీ సెవెన్లో సభ్యదేశంగా ఉండేది. అప్పట్లో దీనిని జీ ఎయిట్ అని కూడా పిలిచేవారు. కానీ రెండు వేల పద్నాలుగులో ఒబామా పరిపాలనలో రష్యా క్రిమియాను స్వాధీనం చేసుకున్నప్పుడు దానిని సమూహం నుంచి బహిష్కరించారు. తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను అని ట్రంప్ గురువారం అన్నారు. అతన్ని బయటకు పంపడం పెద్ద తప్పు అని నేను అనుకుంటున్నాను. రష్యాను రష్యాను ఇష్టపడటం లేదా ఇష్టపడకపోవడం అనేది ప్రశ్న కాదని ట్రంప్ అన్నారు. బదులుగా ఇది జీ ఎయిట్ యొక్క ప్రశ్న. ఈ సంవత్సరం కెనడా జీ సెవెన్కు అధ్యక్షత వహిస్తోంది. జీ సెవెన్లో రష్యాను తిరిగి చేర్చడాన్ని కెనడా తీవ్రంగా వ్యతిరేకిస్తోందని కెనడా విదేశాంగ మంత్రి అన్నారు. లేదు, రష్యాను తిరిగి నిమగ్నం చేయడం గురించి మేము చర్చించలేదని జోలీ ఒక విలేకరుల సమావేశంలో అన్నారు. కానీ నేను కెనడియన్ పొజిషన్ను ఏర్పాటు చేస్తున్నాను. ఇది ఎప్పటికీ జరగదు. ఈ సమయంలో మెలనీ జోలీ కూడా ట్రంప్ పరిపాలన నుంచి సుంకాల భయాన్ని లేవనెత్తారు. మేము అతని అత్యంత సన్నిహితులు మరియు సహకారులమని జోలీ అన్నారు. అమెరికా మనకంటే మంచి పొరుగువాడిని కనుగొనలేదు. ఐదు వేల కిలోమీటర్ల పొడవైన చాలా సురక్షితమైన బలమైన సరిహద్దు ఉంది. కెనడా, అమెరికా దానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి పై ఒకటి ఆధారపడి ఉన్నాయి. కానీ మనం ఇరవై ఐదు శాతం సుంకం గురించి విన్నప్పుడు అది మన ఉనికికే ముప్పు. ఎందుకంటే ఇది కెనడాలోని వేలాది ఉద్యోగాలను ప్రమాదంలో పడేస్తోంది. ఇది మన ప్రాణ స్నేహితులు మరియు ప్రాణ సహోద్యోగి నుండి వస్తోంది. అమెరికా కెనడాకు ఇలా చేయగలిగితే మీరు తర్వాతి స్థానంలో ఉంటారు. అధికారం చేపట్టిన తర్వాత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన పొరుగు దేశాలైన కెనడా, మెక్సికోలకు షాక్ ఇచ్చారు. ట్రంప్ రెండు దేశాలపై ఇరవై ఐదు శాతం సుంకం విధించారు. ఇది కాకుండా కెనడియన్ ఇంధనంపై పది శాతం సుంకం విధించబడింది. చైనా నుంచి వచ్చే వస్తువులపై పది శాతం సుంకాన్ని కూడా ట్రంప్ ప్రకటించారు. దీంతో ఆగ్రహించిన కెనడా ఇరవై ఐదు శాతం సుంకాన్ని ప్రకటించింది. ఇదిలా ఉంటే గతేడాది కెనడాలోని భారత సిబ్బందిని వెనక్కు రావాలని ఆదేశించింది కేంద్ర ప్రభుత్వం. సిక్కు వేర్పాటువాది, ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య భారత్ కెనడా మధ్య చిచ్చురేపింది.
నిజ్జర్ హత్య కేసులో భారత్ హై కమిషనర్ సంజయ్ కుమార్ వర్మను అనుమానితుడిగా చేర్చింది కెనడా ప్రభుత్వం. శాఖకు సమాచారం ఇచ్చింది. దీనిపై భారత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. నిజ్జర్ హత్య కేసులో తమ దౌత్యాధికారులను ఇరికించడంపై మోదీ ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.